హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త. పన్నెండవ పిఆర్సీ కమిషన్పై సంచలన నిర్ణయము, కొత్త పే స్కేల్స్ అండి. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీ తాజా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పన్నెండవ పిఆర్సీ అవసరమా అంటున్నారండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ అప్డేట్ చేయాలని, పన్నెండవ పిఆర్సీని త్వరగా అమలు చేయాలని అయితే ఏపీ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పన్నెండవ పిఆర్సీ నియమించాలని అయితే ఉద్యోగుల తరపున గట్టిగా వినతి వెలు వెలువడుతోంది. ప్రధాన డిమాండ్లు: తక్షణమే పన్నెండవ పిఆర్సీ నియామకం. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి పదకొండవ పిఆర్సీ గడువు ముగిసింది. కానీ ఇప్పటికీ కొత్త పిఆర్సీ ఏర్పాటు అయితే చేయలేదు. దీనివల్ల ఉద్యోగుల వేతనాల పెరుగుదల, బెనిఫిట్స్ ఆలస్యం అవుతుండటంతో వారిలో అసంతృప్తి అయితే పెరిగింది. ఇక ముప్పై ముప్పై శాతం మధ్యంతర భృతి. పన్నెండో పిఆర్సీ అమలు కాలేదన్న కారణంగా ఇప్పటికిప్పుడు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగ పెన్షనర్లు. ఇది ఉద్యోగుల ఆర్థిక లోటు కొంతమేరైనా తగ్గించగలదన్నమాట. పెండింగ్ బకాయిల క్లియర్. రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగులు ఉద్యోగులకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగులకు ప్రభుత్వం బకాయి పడిందన్నమాట. వీటిని త్వరగా క్లియర్ చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పదకొండవ పిఆర్సీ నుంచి పన్నెండవ పిఆర్సీ దాకా ఆలస్యమే. నలభై మూడు శాతం ఫిట్మెంట్తో పదకొండవ పిఆర్సీ అమలు చేసినప్పటికీ దీని గడువు ముగిశాక పన్నెండవ పిఆర్సీ ఏర్పాట్లు ఆలస్యం జరుగుతూ ఉండడంతో ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. గతంలో పిఆర్సీ అమలు సమయానికి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల వేతనాలు మరియు గ్రేడ్ పెరుగుదల బాగా సులభంగా జరిగేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ మరియు ప్రభుత్వ ఆదాయాల పెరుగుదల తగ్గుముఖం పట్టినట్టు కనిపిస్తోంది. ఇకపోతే డిమాండ్లు మరియు ప్రకటన. ఏపీఎఫ్ మరొక కథనం మేరకు ఇది. సో ఏపీఎఫ్ సంఘం అధ్యక్షుడు, మాజీ అధ్యక్షులు, సారీ ఫ్రెండ్స్, అధ్యక్షులు జి హృదయరాజు, ప్రధాన కార్యదర్శి చిరంజీవి గారు గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రకటనలో పన్నెండవ పిఆర్సీ వెంటనే ఏర్పాటు చేయడంతో పాటుగా ఉద్యోగుల నష్టాలను తగ్గించేందుకు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేశారన్నమాట.
కేంద్ర ఎనిమిదో పే కమిషన్ ప్రభావం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం ఉద్యోగ సంఘాల్లో చర్చకు దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నూతన నిర్ణయం నుంచి స్ఫూర్తి పొంది తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే ఉద్యోగులు కోరుతున్నారు. ఉద్యోగులకు మిగిలిన డిమాండ్లు: జీతాల పెరుగుదల, రాష్ట్ర ఆదాయం పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగుల వేతనాలు మరియు బెనిఫిట్స్ సముచితంగా పెంచాలి. సమయానికి నిర్ణయాలు, ప్రతి పిఆర్సీ గడువుకు కొన్ గడువుకు ముందే, అంటే పిఆర్సీ గడువు మనకు లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడు జూలైతో ముగిసిపోయింది కదా! సో ఆ విధంగా ఆ గడువు కంటే ముందే పిఆర్సీ అమలయ్యేలాగా చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. ఇక ఆర్థిక భద్రత అండి. పెండింగ్ బకాయిలు క్లియర్ చేయడంతో పాటు ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించే ప్రణాళికలు కూడా సిద్ధం చేయాలి. తక్షణ చర్యల అవసరము. పన్నెండవ పిఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగుల జీతాలు నిలకడగా పెరగడం లేదు. అంటే బయట మార్కెట్లో పెరుగుతున్న ధరల ఆధారంగా జీతాలు పెరగడం లేదన్నమాట. పెన్షనర్ల మరియు ఇతర బెనిఫిట్స్ వారైతే నష్టపోతున్నారు. ఇకపోతే పెండింగ్ బకాయిల వ్యవస్థను మరింత సో ఈ పెండింగ్ బకాయిలు వ్యవస్థ వ్యవస్థను మరింత కుదేలు చేస్తున్నాయన్నమాట. ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే ప్రభుత్వం త్వరలోనే పన్నెండవ పిఆర్సీ అమలుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడము ఉద్యోగుల ఆర్థిక ప్రగతికి మరియు రాష్ట్ర సంక్షేమానికి కీలకం. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు తమ సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచుతూ న్యాయమైన పరిష్కారాల కోసం అయితే ఆశించాలి. ఇక మరో కథనం మేరకు ఆర్టీసీ డిజిటల్ ఐడి కార్డులు మంజూరు ముఖ్య వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. ఈయూ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి. ఈయూ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి మేరకు ఆర్టీసీ ఎండీ గారు కొత్త డిజిటల్ ఐడి కార్డులను మంజూరు చేయడానికైతే అనుమతి ఇచ్చారు. ఈ చర్య ఏపీపీటీ ఉద్యోగులు మరియు రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలు కుటుంబ సభ్యులకు ఇబ్బందులు లేకుండా ఐడి కార్డులను పొందేందుకు మార్గం సుగమం చేసింది. ప్రధాన లక్షణాలు: సర్వీస్లో ఉన్న ఉద్యోగుల ఐడి కార్డులు అనమాట. ఆర్టీసీ సర్వీస్లో ఉన్న ఏపీపీటీటీ ఉద్యోగులందరికీ డిజిటల్ ఐడి కార్డులు ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయబడతాయి. ఈ ఐడి కార్డులు లామినేషన్ విధానంలో ప్రింట్ చేయబడతాయి. దీని ద్వారా మన్నిక ఉండేలాగా చూడబడుతుంది. సో రిటైర్ ఉద్యోగుల ఐడి కార్డులు అండి. సో టెండర్ ప్రక్రియ ఈ విధంగా అయితే మరింత సౌలభ్యం, సుదీర్ఘ ప్రయోజనాలు అయితే కను కలగనున్నాయి. సౌకర్యవంతమైన ప్రక్రియ, భవిష్యత్ ప్రణాళికలు అయితే ఈ విధంగా చూసుకోవచ్చు. సో మొత్తానికి ఏపీపీడిటి ఉద్యోగులు మరియు రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబ సభ్యుల కోసం కొత్తగా ప్రారంభించిన ఈ డిజిటల్ ఐడి ఐడి విధానం అనేది గౌరవప్రదమైన గుర్తింపు, సౌలభ్యము మరియు సుదీర్ఘ ప్రయోజనాలు అందించే దిశగా కీలక పాత్ర పోషిస్తుంది.
మేనేజ్మెంట్ తీసుకుంటున్న ఈ చర్యలు ఉద్యోగుల అవసరాలను మెరుగుపరచడంలో కీలకంగా అయితే నిలవనున్నాయి. ఈ ప్రయత్నం ఆర్టీసీ ఉద్యోగులకు నూతన దశనైతే ఆవిష్కరించనుందైతే ఆశించవచ్చు. మరో కథనం మేరకు ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు, ఇతర బెనిఫిట్స్ అండి. రాష్ట్ర ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు మరియు ఇతర ప్రయోజనాలు రాష్ట్ర ఆర్థిక వనరుల మీద ప్రధానంగా ఆధారపడుతున్నాయి. జీతాల భారం, ఆదాయ వృద్ధి మరియు ఫిట్మెంట్ నిష్పత్తులు ఎలా ప్రభావితం చేస్తాయో విశ్లేషణ ద్వారా అయితే అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు నాటి స్థితి ఈ విధంగా అయితే ఉండేది. సో రెండు వేల పద్నాలుగు నాటికి రాష్ట్ర ఆదాయంలో జీతం భారం అనేది ముప్పై శాతం మేర ఉండేది. ఆ సమయంలో ప్రభుత్వ ఆదాయం సరిపడా ఉండడంతో జీతాల బిల్లులు హ్యాండిల్ చేయడం సులభంగా సాగేది. నలభై మూడు శాతం ఫిట్మెంట్ ప్రభావం అయితే పడిందండి. నలభై నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వడం వల్ల జీతాల భారం అనేది ముప్పై ఐదు శాతం నుంచి ముప్పై తొమ్మిదికి పెరిగిందనమాట. అయితే రాష్ట్ర ఆదాయంలో వృద్ధి ఉండడంతో ఇది మళ్ళీ ముప్పై ఆరుకు తగ్గింది. ఆదాయం వృద్ధి వల్ల ఈ ఖర్చును సులభంగా నిర్వహించగలిగారు. రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ప్రభావం. రెండు వేల ఇరవై రెండులో కేవలం ఇరవై మూడు శాతమే ఫిట్మెంట్ ఇవ్వబడింది. డిఏ బకాయిలు ఇవ్వకపోయినా కూడా జీతాలు, పెన్షన్లకు రాష్ట్ర ఆదాయంలో నలభై నాలుగు శాతం వరకు ఖర్చు అవుతుండేది. గతంలో జీతాల భారం ముప్పై తొమ్మిది శాతంగా ఉండేది. ఇప్పుడు నలభై ఇది నలభై శాతం కూడా దాటేసిందనమాట. ఆర్థిక పరిస్థితులపై ప్రభావం. రాష్ట్ర ఆదాయం జీడిపి పెరుగుదల ఆధారంగా ఉంటుందని అయితే గుర్తుంచుకోవాలి. గతంలో ఆదాయ వృద్ధి ఉన్నప్పుడు పెద్ద ఫిట్మెంట్లు కూడా సులభంగా నిర్వహించగలిగారు. అయితే ఇటీవల కాలంలో ఆదాయ పెరుగుదల సరిప సరిపడకపోవటం వల్ల బకాయిలు పెరగడం, జీతాల ఖర్చులు అధికం అవటం అయితే జరుగుతుంది. సో ఆదాయ వృద్ధి అనేది కీలకమండి. అంటే సంపద సృష్టించడం అనేది కీలకం అన్నమాట. జీతాల ఫిట్మెంట్ నిర్ణయాలు రాష్ట్ర ఆదాయ వృద్ధికి అనుగుణంగా ఉండాలి. జీడిపి పెరుగుదల ద్వారా రాష్ట్ర ఆదాయ వృద్ధి సాధ్యమవుతుంది. ప్రస్తుత సమస్యలు ఫిట్మెంట్లు తగ్గించడం మరియు బకాయిలు నిలిపివేయడం ద్వారా ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది ఉద్యోగుల సంక్షేమంపై ప్రతికూల ప్రభావం అయితే చూపుతుంది. రాజకీయాలు మరియు ప్రజా అవగాహన. రాజకీయ నాయకులు, సోషల్ మీడియా ఇలా మీడియా వివిధ వర్గాల వర్గాల జీతాల ఖర్చులపై అయితే ప్రశ్నలు వేస్తుంటాయి. అయితే నిజమైన సమస్య ఆదాయం పెరుగుదల లోపం అని అయితే గ్రహించాల్సి ఉంటుంది. అవగాహన కల్పన అవసరం అండి. ఉద్యోగులు మరియు ప్రజలు రాష్ట్ర ఆదాయ వృద్ధి, జీడిపి వృద్ధి వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. ప్రభుత్వ వ్యయాలు మాత్రమే కాకుండా ఆదాయం పెంచే చర్యలపై కూడా దృష్టి పెట్టడం అవసరము. సో మొత్తానికి నలభై మూడు శాతం ఫిట్మెంట్ అయినప్పటికీ ఆదాయ వృద్ధితో తేలికగా నిర్వహించగలిగారు. ఇరవై మూడు శాతం ఫిట్మెంట్కు పర్యవసానంగా రాష్ట్ర ఆదాయం సరిపడక జీతాల భారం పెరిగింది. భవిష్యత్తులో జీతాలు, పెన్షన్లు నిర్వహణ ఆదాయ వృద్ధిపై మాత్రమే ఆధారపడి ఉంటుంది.
చిరకాలంగా పరిష్కారం. ప్రభుత్వం జీడీపీ వృద్ధి, ఆర్థిక మౌలిక వనరులు అభివృద్ధి మరియు ఉద్యోగ ఆర్థిక భద్రతలపై అయితే దృష్టి పెట్టాలి. ఉద్యోగుల సంక్షేమం మరియు రాష్ట్ర ఆర్థిక స్థిరత్వం సమతుల్యంగా సాగటం అనేది అన్ని వర్గాలకు అన్ని వర్గాల కళాయత్నంతోనే సాధ్యమవుతుందని అయితే చెప్పవచ్చు.